హాయ్ అండి, నమస్తే. Bumper offer అండి. శారీస్ పైన దాదాపు సగానికి సగం అయితే ఇస్తున్నారండి RJ Collection వాళ్ళు. ఎందుకు అంటే అనంతపురంలో RJ Collection వాళ్ళు షాప్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది. సో అందుకోసం మనందరికీ కూడా కాస్ట్ ఏదైతే వాళ్ళకి పడిన రేట్ ఏదైతే ఉంటుందో సో అదే రేట్కి కస్టమర్కి ఇచ్చేస్తున్నారండి. సో మీరు చూస్తున్న ఈ శారీ అంతా కూడా మనకు సిద్ధాంత్ బ్రాండెడ్ పైన వస్తుందండి. Only for five double nine మాత్రమేనండి ఈ ఆఫరు. ఈ offer Saturday, Sunday, Monday three days మాత్రమే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. టస్సర్ ఫీలింగ్ ఉంటుంది. శారీలో కూడా మీకు ఇదంతా కూడా పెయింటింగ్ కానీ వర్క్ అయితే కాదు, క్లాత్ లోనే వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా ఆపోజిట్ కాంబినేషన్స్ తో మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయండి. మీకు పళ్ళు చూపిస్తాను ఇప్పుడు. సో పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటదండి. సో ఈ క్యాట్లాగ్ అయితే చాలా బాగుందండి. కలర్స్ కూడా సూపర్గా వచ్చాయి. షార్ట్ పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకు ఇట్లా ఎల్లో కాన్సెప్ట్ తోనే వస్తుంది. బ్లౌజ్ పన్నా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటదండి బ్లౌజ్ కూడా. జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి ఇవన్నీ కూడా. RJ Collection మనకు కమల్ నగర్ లో వస్తుందండి, మైత్రి హాస్పిటల్ లైన్ లో. సో ఈ ఆరు వందల రూపాయలకి ఇంకా ఏమేమి శారీస్ వస్తాయి ఏమనేది చూద్దాం రండి. ఈ ఫైవ్ నైన్టీ నైన్ శారీస్ లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. కొన్ని డిస్ప్లే చేస్తున్నాము చూడండి. ఇవన్నీ కూడా మనకు ఫైవ్ డబల్ నైన్ మాత్రమే. ఏ మాత్రం అసలు జీరో మార్జిన్ అని చెప్పొచ్చు అనమాట. సో వన్ ఇయర్ అవుతుంది కదా, కస్టమర్స్ అందరికీ కూడా ఒక మంచిగా ప్రైజెస్ లో ఒకసారి వేయాలి ఇయ్యాలనే ఉద్దేశంతో ఈ ఆఫర్ అయితే పెట్టారండి ఆర్జే వాళ్ళు. ఒకసారి మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా జస్ట్ ఫైవ్ డబల్ నైన్ మాత్రమే. వీటిలో ఏమైనా ఒకటి తీసుకుంటే ఫైవ్ డబల్ నైన్ మాత్రమేనండి. సో త్రీ డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్ వచ్చేటప్పటికి, యూటిలైజ్ చేసుకోండి. సెమీ కడ్డీ జార్జెట్ శారీ అండి, డబల్ వన్ డబల్ నైన్ పక్కా ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో మీకు చూడండి ఎంత రిచ్గా ఉందో. క్లాత్ కూడా మనకు స్మూత్ గా ఉంటుంది అనమాట. సో వీవింగ్ అంతా కూడా ఇట్లా నిలువు లైన్స్ తో వచ్చేసింది. అండ్ ఆపోజిట్ కాంబినేషన్ లో రామా గ్రీన్ కి ఈ విధంగా పర్పుల్ కలర్ అలా కాంబినేషన్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా ఉంటుంది సింపుల్ బార్డర్ తో. సో మీకు పళ్ళు చూసుకుంటే ఇలా చూడండి, పళ్ళు ఉండేది ఇలా ఉంటది. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా బుట్ట అంతా వీవింగ్ ఐటమ్ అండి ఇది. సో ఇట్లా బుట్టా వీవింగ్ ఉంటుందండి. Just for double one double nine అండి. ఇందులోనే మనకు టూ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇట్లా లైన్స్, జెరీ లైన్స్ అన్ని నిలువుగా ఉన్నాయి కదా. సో ఈ శారీ మనకు కొంచెం డ్యూయల్ షేడ్ లో కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను చూపించే శారీ అలాగే లైన్స్ మనకు ఇట్లా అడ్డం లైన్ తో ఉంటుంది అనమాట శారీ. సో ఈ ప్యాటర్న్ కూడా ఇదే కాస్ట్ లో వస్తుందండి, డబల్ వన్ డబల్ నైన్ మాత్రమే. పళ్ళు చూసారా ఎంత రిచ్ గా ఉందో, కాంబినేషన్ ఆపోజిట్ కాంబినేషన్ తో. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకు మల్టీ I mean శారీలో కూడా మనకు రెండు డబల్ బార్డర్స్ ఉన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. పైన ఒక కలర్ రావడం వల్ల మిడిల్ లో అంతా కూడా మనకి ఈ విధంగా వీవింగ్ వచ్చేస్తుంది అంటే డబల్ వన్ డబల్ నైన్ మాత్రమే. దీంట్లో ఒక్కొక్క దాంట్లో దాదాపు ఎయిట్ టు నైన్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్కొక్క డిజైన్ లో డిస్ప్లే చేస్తాము చూడండి ఒకసారి. డబల్ వన్ డబల్ నైన్ మాత్రమేనండి. ఈ ఆఫర్ త్రీ డేస్ మాత్రమే ఉంటది. సో ఇక ఆ త్రీ డేస్ ఆగిన తర్వాత వచ్చారనుకుంటే రెగ్యులర్ ప్రైజెస్ అయితే ఉంటాయి. యానివర్సరీ సందర్భంగా ఈ ఆఫర్ ఇస్తున్నారండి. సో ఇంకా కూడా చాలా కలర్స్ అయితే మేము డిస్ప్లే చేయలేదు. స్టాక్ అయితే ఫుల్ మొత్తం సెట్ టు సెట్స్ అవైలబిలిటీలో ఉంది. అదే పనిగా యానివర్సరీ కోసమే తెప్పించిన స్టాక్ అనమాట ఇదంతా కూడా. సో మంచి ప్రైస్కి ఇవ్వాలి అనే ఉద్దేశంతో సో అందరూ కూడా రిలైజ్ చేసుకోండి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. వీటిలో వీటిలో ఏదైనా మీకు నచ్చినా కూడా ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ అండి, సో ప్యూర్ ఐటమ్ ఇది బెనారసి. సో మనకు మార్కెట్లో అయితే four thousand, three eight, four five five అలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా డిపెండింగ్ అని ఈ వీవింగ్ బట్టి, డిజైన్ బట్టి. అయితే వీళ్ళు ఇస్తున్న ఆఫర్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇందులో చిన్న రీజన్ కూడా ఉంది, స్మాల్ స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉంటాయి. సో ఒక్కొక్క శారీలో ఒక్కొక్కలా ఉంటాయన్నమాట. ఈ శారీలో అసలు ఎక్కడ వీవింగ్ మిస్టేక్ ఉందో నాకు చూస్తున్నాను. స్మాల్ మిస్టేక్స్ అండి, జస్ట్ మనకు కుచ్చుల్లో వెళ్ళిపోవడం అంటే కనపడుకోకుండా ఉంటాయన్నమాట శారీ కట్టినప్పుడు కూడా. అలాంటి వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉన్నాయి. సో అందుకోసమే నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారండి. సో ఇలాంటి బెనారసీ శారీస్ అన్ని కూడా ఇందులో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఒక కడ్డీ జార్జెట్ అయితే ఉంది. అలాగే మీకు చూసుకుంటే టస్సర్ జార్జెట్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా రిచ్ ఉన్నాయి. అలాగే అన్ని కూడా ప్యూర్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. సో జస్ట్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నారండి. నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి, ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం చూడండి. స్మాల్ మిస్టేక్స్ అయితే ఉన్నాయండి, వీవింగ్ మిస్టేక్స్. ఒకవేళ మీరు షాప్కి వచ్చినప్పుడు క్లారిటీగా చూసి తీసుకెళ్ళండి. సో ఒకవేళ నాన్ లోకల్ వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా బుక్ చేస్తే వాళ్ళకి ఎవ్రీ శారీ కూడా మీకు వీడియో కాల్లో చూపించి వీళ్ళు మీకు డిస్పాచ్ చేస్తారండి. జస్ట్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా small weaving mistake saris. So చూడండి, ఇవన్నీ కూడా మామూలుగా మనం కొనాలంటే three thousand, three five, three eight, four five కూడా ఉన్నాయండి కొన్ని అయితే. బట్ ఇప్పుడు మనకు వీవింగ్ మిస్టేక్ ఉంది కాబట్టి నైన్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వీళ్ళు అప్రోచ్ అవ్వండి. ఆర్జే కలెక్షన్లో స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. కదండి, ముచ్చటగా మూడు Offers ఇస్తున్నారండి. వన్ ఇయర్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు RJ Collection వాళ్ళు. ఇప్పటి వరకు మీకు బడ్జెట్ లో, ఫ్యాన్సీలో, ట్రెండింగ్ శారీస్ అన్ని కూడా అందించారండి. మనమైతే వీళ్ళతో ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అనమాట కొలాబరేట్ అవ్వడం అయితే. సో మంచిగా మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చాయి, కంప్లైంట్స్ అయితే ఎక్కడా లేవు. వన్ ఇయర్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు. ఈ సందర్భంగా ఆరు వందల రూపాయలు, పన్నెండు వందల రూపాయలు, పంతొమ్మిది వందల రూపాయలు మూడు స్లాబ్స్ లో మీకు ఆఫర్ ఇస్తున్నారండి. సో ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పక్కా షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా తక్కువ బడ్జెట్లో శారీస్ కావాలనుకున్న వాళ్ళకి యూటిలైజ్ చేసుకుంటారు. RJ Collection కమలనగర్లో వస్తుంది, మైత్రి హాస్పిటల్ లైన్ అండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much for watching. Bye guys.